రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న ప్రొడక్ట్ వచ్చేసి ఆటోమేటిక్ మాన్యువల్ సీడ్ మిషన్ అనమాట. అంటే మనం ఆటోమేటిక్గా విత్తనాలు వేసుకునే మిషన్ అనమాట. మీరు అనేక వీడియోలు అయితే ఇది ఖచ్చితంగా చూసే ఉంటారు ఇప్పటివరకు. ప్రజెంట్ ఏంటంటే రైతులు అనేక మంది ఈ కూలీల సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నారు. అది విత్తనాలు వేయటానికి కానీ లేకపోతే కలుపు తీయటానికి కానీ ఇలా అనేక సమస్యలు అయితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రైతు కూలీలతో. సో వాళ్ళ కోసం ఏంటంటే మనం ఆల్రెడీ పవర్ వీడర్ల మార్కెట్లోకి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. కలుపు తీసుకోవడానికి కానీ అలానే స్ప్రేయర్లు కానీ బ్యాటరీ స్ప్రేయర్లు కానీ ఇలా అనేకమైన రైతులకు ఉపయోగపడే పనిముట్లన్నీ kisanchoice గ్రూప్ ద్వారా అయితే మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే విత్తనాలు వేయడానికి కూడా అనేకమైన సమస్యలు అయితే రైతులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ కోసం ఏంటంటే మనం ఈ విత్తనాలు వేసే మాన్యువల్ మిషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నార్మల్గా ఏంటంటే రైతులు ఎకరానికి 2000 నుంచి 3000 అమౌంట్ ఇచ్చినా కానీ కూలీలు దొరక్క చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. విత్తనాలు టైంకి పడక వాళ్ళకి ఏంటంటే పంట కూడా లేట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మన సొంతగా పొలంలో ఏంటంటే మన సొంతగా ఏంటంటే మిషన్ అనేది ఒక చేతిలో ఉంటే అట్లీస్ట్ ఒక గంట నుంచి గంటన్నర, మహా అయితే 2 గంటల లోపు ఒక ఎకరం అనేది మనం విత్తనాలు అయితే వేసుకోవచ్చు. దీని మూలాలు ఏంటంటే మనకి టైంకి విత్తనాలు పడటమే కాదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన పని మనం చూసుకోవడానికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. విత్తనాలు వేసే మిషన్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఇంజిన్ కాదు లేకపోతే మోటార్ కాదు, మాన్యువల్గా మనం చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మెయింటెనెన్స్ అంటూ ఏముండదు. జస్ట్ ప్లాస్టిక్ ఐటమ్సే కాబట్టి ఏదైనా మనకు ఆ కప్లింగ్స్ పోయినా కానీ లేకపోతే ఆ ప్లాస్టిక్ ఐటమ్ ఏమైనా ఇరిగినా కానీ మన దగ్గర అయితే మాన్యువల్గా దొరుకుతాయి. ఇవి కంపెనీ తరపున అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. సో దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం 6 అంగుళాల నుంచి దగ్గర దగ్గర 15-16 అంగుళాల వెడల్పుతో అయితే విత్తనాలు తీసుకోవచ్చు. ఇట్లాంటి పళ్ళు వచ్చేసి మనకి 12 పళ్ళు అయితే మనం వీటితో పాటు ఇవ్వటం జరుగుతుంది. 12 పళ్ళు ఏంటంటే మన దగ్గర దగ్గర విత్తనాలు వేసుకోవడానికి యూజ్ అవుతుంది. లేదు అనుకుంటే కొంచెం దూరం దూరంగా విత్తనాలు పడాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ అటాచ్మెంట్లో ఆ పళ్ళు అనేది మనం మాన్యువల్గా తీసేసుకుంటే ఏమవుతుందంటే అది మనం 6 అంగుళాల నుంచి 15 అంగుళాల దాకా అడ్జస్ట్ చేసుకొని 8 పళ్ళు గాను కొంతమంది 4 పళ్ళు గాను సెట్ చేసుకుని అయితే విత్తనాలు అయితే వేసుకుంటున్నారు. దీనికి ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే విత్తనం ఆటోమేటిక్గా పడిపోవటమే కాకుండా వెనకాల ఉన్న వీలు మూలాన అది మట్టి అనేది కప్పిపుచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దాని మూలాన ఏంటంటే మనం మళ్ళీ మట్టి విత్తనం మీద వేయాల్సిన అవసరం లేకుండా అది ఈజీగా దాని పని 2 in 1గా పనిచేసే అవకాశం అయితే చాలా ఉంది. అలాగే ఇది ఎక్కువగా ఏంటంటే మన మొక్కజొన్న విత్తనాలు కానీ మినుము కానీ పెసలు కానీ వేరుశనగ కానీ ఇట్లాంటి వాటికి మన దగ్గర బాగా అయితే తీసుకుంటున్నారు. ఎక్కువగా మా దగ్గర తీసుకున్న వాళ్ళు అయితే మొక్కజొన్న విత్తనాలకి అయితే బాగా తీసుకున్నారు. ఎందుకంటే మొక్కజొన్న విత్తనాలకి ఏంటంటే టైంకి వేసుకోవడానికి రైతు కూలీలు దొరక్క ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇలాంటివి బాగా తీసుకొని వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఒక సగటు రైతుకి 3 నుంచి 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే రోజుకి కనీసం ఒక 2 ఎకరాలు మనం టార్గెట్గా పెట్టుకున్నా కానీ 2 నుంచి 4 గంటలు 2 ఎకరాలు అయితే చేసుకోవచ్చు. ఇంకా ఓపిక ఉంటే మాత్రం ఖచ్చితంగా 5 ఎకరాలు లేకపోతే 4-5 ఎకరాలు రోజులైనా కంప్లీట్ చేసుకోగలుగుతారు. వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఇట్లాంటి పనిముట్లు అనేది మన చేతుల్లో ఉంటే ఏంటంటే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అలానే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ మాన్యువల్ seedsower ఏంటంటే మనకి 6 నుంచి 7 రకాల విత్తనాలు పడే విధంగా మనకి సైజులు సంబంధించి ఇట్లాంటివి అయితే రౌండ్గా ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ హోల్స్లో నుంచి మనకి విత్తనం సైజ్ అనేది మనకి నేలలో పడటానికి యూస్ఫుల్ అవుతుంది. సో మినుము కానీ, పెసలు కానీ, వేరుశనగ కానీ, మొక్కజొన్న కానీ ఇలా ఏ పంటకు కావాల్సిన విత్తనం ఆ పంటకి మనం సమకూర్చుకోవచ్చు. అలానే ఈ సైజుని బట్టి మనం ఆ పంటకి మనం వేసుకోవచ్చు అనమాట. ఏంటంటే మనం పెద్ద పెద్ద మిషన్లాగా కష్టపడాల్సిన అవసరం అయితే లేదండి. నార్మల్గా సింపుల్గా సెట్టింగ్ చేసేసుకోవచ్చు. మనకేంటంటే ఈ హ్యాండిల్ ఒకటి, ఈ స్ప్రింగ్లు ఒకటి, వెనకాల వీల్ ఒకటి సెట్ చేసేసుకుంటే మనకి ఇంకా నార్మల్గా వాడేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. మనకి వెడల్పుని బట్టి ఏ విత్తనం ఎంత వెడల్పులో కావాలో దాన్ని బట్టి ఏంటంటే మనం ఈ పళ్ళు అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటే ఏంటంటే డైరెక్ట్గా మన ఫీల్డ్లోకి అయితే వాడేసుకోవచ్చు. సో దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్కి వేయించుకున్నా కానీ చాలామంది రైతులు వాళ్ళకి వాళ్ళే ఫిట్టింగ్ చేసేసుకుంటారు. ఎందుకంటే అన్నీ ఈజీగానే ఉంటాయి. మనం జస్ట్ ఏంటంటే ఈ సెట్టింగ్ ఒకటి పెట్టుకొని హ్యాండిల్ పెట్టుకొని వాడేసుకోవచ్చు అనమాట. మీలో ఎవరికైనా ఈ మిషన్స్ కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో మేము నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మేమైతే ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా కానీ ఎక్కడికైనా కానీ ట్రాన్స్పోర్ట్కి అయితే వేయడం జరుగుతుంది. సో ఇదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.